కాకినాడ జిల్లా తాటిపర్తిలో ఇద్దరు వ్యక్తుల అనుమానాస్పద మృతి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇద్దరిని అదే గ్రామానికి చెందిన గంగాధర్ హత్య చేసి మృతదేహాలు బావిలో పడేసినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. హత్య చేసి ఆ తర్వాత మృతదేహాలను బావిలో పడేశాడు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కాకినాడ జిల్లా తాటిపర్తిలో చేసిన అప్పు తీర్చమన్నందుకు ఇద్దరు సమీప బంధువులను గంగాధర్ అనే వ్యక్తి అతి కిరాతకంగా చంపిన సిచ్యువేషన్. శ్రీను, సూరిబాబు, గంగాధర్ ముగ్గురు కూడా తాటిపర్తి గ్రామానికి చెందినవారు. వీళ్ళ ముగ్గురు కూడా సమీప బంధువులు అవుతారు. అయితే గంగాధర్ వాళ్ళిద్దరి దగ్గర ఎక్కువగా అప్పు తీసుకోవడం, వాళ్ళిద్దరి నుంచి శ్రీను నుంచి అదేవిధంగా సూరిబాబు నుంచి ఎక్కువగా ప్రెజర్ రావడం, చేసిన అప్పు తీర్చాలి, తమ ఇబ్బందులు పడుతున్నాం, ఖచ్చితంగా ఇంట్రెస్ట్లు కూడా చెల్లించడానికి ఇబ్బందులు పడటంతో గంగాధర్ శ్రీనుని సూరిబాబుని చంపాలని నిర్ణయం తీసుకున్నాడు. దానికి అనుగుణంగానే తాటిపర్తిలో వాళ్ళ సొంత పొలంలోనే మద్యం పార్టీ ఏర్పాటు చేశాను రమ్మని గంగాధర్ శ్రీనును సూరిబాబును ఆహ్వానించాడు. వాళ్ళిద్దరూ ఫుల్గా మద్యం తాగిన తర్వాత ఇదే నూతిలో పడేసి వాళ్ళను బయట అతి కిరాతకంగా కొట్టి కింద పడేసి కొట్టి ఆ తర్వాత ఇదే నూతిలో పడేసిన సిచ్యువేషన్. దీనికి సంబంధించి కూడా పోలీసులు ప్రస్తుతం గంగాధర్ని అదుపులోకి తీసుకున్నారు. చుట్టూ కూడా పొలాలు ఉన్నాయి. పొలానికి సంబంధించి శ్రీను
Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
అదేవిధంగా సూరిబాబుకు సంబంధించిన పొలాలు, ఇదే పొలం దగ్గరికి వాళ్ళని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వాళ్ళతో మద్యం సేవించారు. మద్యం సేవించిన తర్వాత అతి కిరాతకంగా కింద పడేసి కాళ్ళతో తొక్కుతూ దీనికి సంబంధించి పూర్తిగా చంపేసిన పరిస్థితి. దీనికి సంబంధించి కూడా గంగాధర్ని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాటిపర్తి అంటేనే ఎప్పుడు ప్రశాంతంగా ఉండే గ్రామం, పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడే ఉండేవాళ్ళు. కానీ ఏదైతే గంగాధర్ అతి కిరాతకంగా ఆలోచించి చేసిన అప్పు తీర్చాలని, చేసిన అప్పు తీర్చలేక దానికి సంబంధించి శ్రీనుని మరొకవైపు సూరిబాబును కాళ్ళతో తొక్కి చంపిన సిచ్యువేషన్. దీనికి సంబంధించి ప్రస్తుతం గంగాధర్ పోలీసుల అదుపులో ఉన్నారు. ఇదే నూతిలో ఏదైతే రాత్రి మందు తాగిన తర్వాత గంగాధర్ మందు తాగలేదు, మిగతా ఇద్దరు శ్రీను సూరిబాబు ఫుల్గా మద్యం పట్టించి వాళ్ళు కాళ్ళతో తొక్కిన తర్వాత ఇదే నూతిలో పాడేశారు. కానీ పోలీసుల స్టేట్మెంట్లో మాత్రం ప్రమాదవశాత్తు వాళ్ళు మందు తాగిన తర్వాత ప్రమాదవశాత్తు నూతిలో పడిపోయారని చెప్తున్నాడు. దీనికి సంబంధించి పోలీసులు విచారణ చేస్తున్నారు. మరొక వైపు ఇదే గ్రామానికి చెందిన బాబ్జీ దగ్గర కూడా గంగాధర్ అప్పు తీసుకున్నాడు. ఆ అప్పుకు సంబంధించి కూడా అతన్ని కూడా చంపడానికి ప్రిపేర్ అయ్యాడు. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు చేసుకున్నాడని పోలీసుల విచారణ తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా విచారణ చేస్తున్నారు. ఎందుకంటే చేసిన అప్పు తీర్చలేదు. ఈ మధ్య కాలంలోనే గంగాధర్ ఊళ్ళో ఇల్లు కట్టినట్లు కూడా పోలీసులు ప్రాథమిక విచారణ తేలింది. దానికి సంబంధించి కూడా అంటే చేసిన అప్పు తీర్చాలని ఇటు గంగాధర్ దానికి సంబంధించి ఎవరైతే సూరిబాబు కావచ్చు, మరొక వైపు ఏదైతే బాబ్జీ, శ్రీను వీళ్ళతో పాటు మరికొంతమంది దగ్గర కూడా అప్పు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే చేసిన అప్పులు తీర్చడం, ఆర్థిక ఇబ్బందులు, ఫైనాన్షియల్గా అప్పు ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా అడుగుతూ ఉంటారు, మా అప్పు ఎప్పుడు తీరుస్తారు ఏంటి అని అడుగుతూ ఉంటారు. దానికి సంబంధించి ఈ అప్పును తీర్చలేని పరిస్థితుల్లో ఏదైతే గంగాధర్ అతి కిరాతకంగా మద్యం పార్టీ ఏర్పాటు చేస్తాను, మందు పార్టీ ఏర్పాటు చేస్తాను, ఇది ఏదైతే ఈ అప్పుకు సంబంధించి అప్పులు అన్ని వివరాలు ఇస్తానని చెప్తూనే దానికి సంబంధించి అతి కిరాతకంగా శ్రీనుని సూరిబాబుని చంపేసిన పరిస్థితి, చంపేసి బావిలో పడేశారు. మరొకవైపు బాబ్జీని కూడా చంపడానికి ప్రయత్నం చేసినప్పటికీ అతను తప్పించుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం గంగాధర్ పోలీసుల అదుపులో ఉన్నాడు. గంగాధర్ని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.